రాష్ట్రంలోని ప్రభుత్వ పాఠశాలల్లో టాయిలెట్ల పరిశుభ్రతకు సంబంధించి ఫోటోలు తీసి యాప్లో అప్డేట్ చేసే బాధ్యతను విద్యాశాఖ గ్రామ వార్డు సచివాలయాలకు అప్పగించింది. సచివాలయ ఉద్యోగులు ప్రతి సోమ, గురువారాల్లో పాఠశాలలను సందర్శించి మరుగుదొడ్ల ఫోటోలు తీసి అప్డేట్ చేయాలని స్పష్టం చేసింది. దీనికి గాను పాఠశాల విద్యాశాఖ రూపొందించిన IMMS యాప్లో లాగిన్ అయ్యేందుకు వారికి అవకాశం కల్పించింది. బుధ, గురువారాల్లో స్కూల్ మేనేజ్మెంట్ కమిటీల చైర్మన్, సభ్యులు కూడా ఫోటోలు తీసి అప్డేట్ చేయాలని సూచించింది. దీంతో గత ప్రభుత్వ హయాంలో పాఠశాలల ప్రధాన ఉపాధ్యాయులకు అప్పగించిన ఈ ఫోటోల బాధ్యతను ఇప్పుడు కూటమి ప్రభుత్వం సచివాలయ సిబ్బందికి అప్పగిస్తూ ఉత్తర్వులు జారీ చేసింది. సచివాలయ ఉద్యోగులకు పాఠశాలల్లో బాత్రూంల వెరిఫికేషన్ డ్యూటీలు వేయడంపై వారు మండిపడుతున్నారు. విద్యాశాఖ పదోన్నతుల్లో వారి విధుల్లో ఎటువంటి సంబంధం లేని తమకు బాత్రూంల ఫోటోలు తీసి అప్డేట్ చేసే బాధ్యతను అప్పగించడం ఎంతవరకు కరెక్ట్ అని ప్రశ్నిస్తున్నారు. విద్యాశాఖ పదోన్నతులు, విధుల నిర్వహణకు ఉపయోగపడని సచివాలయ ఉద్యోగులు ఈ పనులు చేయడానికి పనికి వస్తారా? వారంలో 2 రోజులు సచివాలయ ఉద్యోగులకు ఈ విధులు అప్పగించడం తగదని, ఈ నిర్ణయాన్ని పునః సమీక్షించుకోవాలని ఉద్యోగులు కోరారు.